అయితే మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి గాడే మహేష్ సార్ అంటే చాలా సుపరిచితులు. అవును, ఎందుకని అనుకుంటున్నారా? అయితే మన భైంసాపట్నంలో ఉన్నటువంటి అలేఖ్య హాస్పిటల్లో ఈ ముధోల్ నియోజకవర్గంలో ఎవరికైనా హార్ట్ కానీ లేదా క్రిటికల్ కేర్ ఏదైనా వస్తే అందరికంటే ముందు స్పందించి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడే డాక్టర్ మన MD గాడే మహేష్ సార్ గారు. అవును, 24 గంటలు అక్కడ ఉన్నటువంటి ఏదైతే పేషెంట్లు ఉంటారో వాళ్ళ సేవలలో ఉంటూ వాళ్ళ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరికి తన అమూల్యమైనటువంటి సమయాన్ని ఇస్తూ వాళ్ళ ప్రాణాలను కాపాడుతున్నటువంటి డాక్టర్గా ఈ నియోజకవర్గంలో ఒక మంచి పేరును సంపాదించడం జరిగింది. అంతేకాదు, ఇక హాస్పిటల్లోనే కాకుండా బయట ప్రపంచంలో కూడా కొన్ని వందల వేల మంది ప్లాస్టిక్లో, అంటే ప్లాస్టిక్ ప్లేట్లు కావచ్చు, ప్లాస్టిక్ చాయ్ తాగే కప్పులు కావచ్చు, ప్లాస్టిక్ గిన్నెలు కావచ్చు, ఇట్లాంటి ప్లాస్టిక్ వాడి ఈ సమాజాన్ని చెడు మార్గం వైపు, అదేవిధంగా ఈ సొసైటీలో మనకు పొల్యూషన్ను, అదేవిధంగా తమ ఆరోగ్యాన్ని కూడా చెడగొట్టుకుంటున్నారు. కాబట్టి ఒక మంచి ఆలోచనతోటి చుచుంద్ గ్రామంలో ఉన్నటువంటి అక్కడ శివుని యొక్క గుడికి వెళ్ళి అక్కడ శివుడికి హారతి కార్యక్రమాన్ని ఇచ్చి అభిషేకం చేసి అక్కడ ఏదైతే ప్రతి సోమవారం అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తారో ఈ శని సోమవారం సందర్భంగా శ్రావణ మాసంలో, ఇక ప్లాస్టిక్ ప్లేట్లలో భోజనం చేయొద్దు అన్న ఉద్దేశంతో ఇగో దాదాపు 200 స్టీల్ ప్లేట్లను అక్కడ ఆ ఆలయ కమిటీ వాళ్ళకు ఇవ్వడం జరిగిందన్నమాట. అందుకను ఆలయ కమిటీ వాళ్ళు, అదేవిధంగా బీజేపీ ఉపాధ్యక్షుడైనటువంటి తాలూరు శ్రీనివాస్ గారు, గ్రామ పెద్దలు సార్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది.
నేను ఎప్పుడు కూడా పబ్లిసిటీ కోరుకోను. అందుకే నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, నాకు మీరు షాల్ కప్పడం అనేది నాకు ఇష్టం లేదు. ఎందుకంటే నేను చేసే మంచి పని, మంచి పనికి నేను ఏదన్నా చేసుకోవాలా రిటర్న్ అన్న నాకు ఆశ లేదు. అందుకే నేను కోరుకునేది ఏంటంటే, ముందు కూడా అదే విషయం మాట్లాడినా, నేను చేసే మంచి పనికి నాకు ఇది విషయం వద్దని నేను అనుకుంటున్నాను. కమిటీ మెంబర్స్ ఒక 2 రోజుల క్రితము నా దగ్గర ఒక ప్రపోజల్ తీసుకుని వచ్చిండ్రు. వాళ్ళ ఆలోచన కూడా మంచిది. మనం పర్యావరణానికి ఏదైతే నష్టం చేస్తున్నామో, మనకు కూడా ఏదో నష్టం చేస్తున్నామో, ప్లాస్టిక్ వాడుతూ, ప్లాస్టిక్ తింటూ, ప్లాస్టిక్ వాడుతూ, ప్లాస్టిక్ తింటూ మన ఆరోగ్యాన్ని, మన వాతావరణాన్ని మనం పాడు చేస్తున్నాము. దాన్ని కట్టుబట్టడానికి వారు ఒక రిక్వెస్ట్ పెట్టింది ఏంటంటే, మా గుడికి మీ తరపు నుంచి ఒక సేవ అనుభవంతో ఒక 200 ప్లేట్లు మీరు ఇస్తే చాలా బాగుంటుందనే ఒక చెప్పడం వల్ల నాకు కూడా ఆ ఆలోచన కరెక్ట్ అనిపించి దానికి నేను అనుకరించి ఈరోజు మనము ఆ 200 ప్లేట్లు ఈ గుడి కోసం మనం ఇచ్చాము. దాని వెనకాల 2 కారణాలు. ఒకటి, మనము మన పర్యావరణాన్ని మనం రక్షించుకోవాలి. ప్లాస్టిక్ వల్ల ఎంత నష్టం అవుతున్నదో పర్యావరణం మీ అందరికీ తెలిసిందే ఉన్నది. దానికి సహభాగంగా మన ఆరోగ్యం కూడా ప్లాస్టిక్ వాడడం వల్ల పాడైతున్నది. ఎంతో మందికి చిన్న వయసులో క్యాన్సర్ వస్తున్నది. అవన్నిటికీ కారణాలు మనం వాడే వస్తువులు. ఎంత మనం ప్లాస్టిక్ కానీ కెమికల్స్ వాడితే మన ఆరోగ్యం అంతా పాడైతున్నది. దయచేసి కొద్దిగా కష్టమైనా మనం ఇవన్నింటినీ వాడటం తగ్గించాలని నేను కోరుతూ మిమ్మల్ని అందరినీ ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఎంతైతే అంత కొద్దిగా కష్టమవుతుంది. మనకేమున్నది, ఒక ప్లాస్టిక్లో తిని పడేయడం అనేది ఒక ఈజీ పని. కానీ ఒక ప్లేట్ తీసుకొని మనం కడిగి తిని మళ్ళీ పెట్టాలంటే కొద్ది బద్ధకం అనిపిస్తుంది, కానీ చేస్తే కానీ అందరికీ బాగుంటుంది. ఇదే విధంగా నేను ఎలా చేశానో అలాగే ఎవరైనా ముందుకొచ్చి కొన్ని గ్లాసులు కొన్ని గిన్నెలు కూడా డొనేట్ చేస్తే ఒక పూర్తిగా ఈ గుడికి ఏమవుతుందంటే ప్లాస్టిక్ లేకుండానే మనం ఒక ఈ మండలానికి ఒక మెసేజ్ పెట్టచ్చు, అరే ఫలానా గుడిలో ప్లాస్టిక్ వాడకుండా అందరూ ఏది కూడా పర్యావరణానికి పాడు చేయకుండా చేస్తున్నారని నా కోరిక. దీన్ని మీరు చేస్తారు అనుకుంటున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన భైంసా మండలం చుచుందు గ్రామంలో అత్యంత పవిత్రమైనటువంటి వందల సంవత్సరాల క్రితం అంటే చరిత్ర ఉన్నటువంటి మన సిద్ధేశ్వర ఆలయంలో ఏదైతే శ్రావణ మాస చివరి సోమవారంలో భాగంగా ఈరోజు అభిషేక కార్యక్రమంలో ముఖ్యంగా మన గ్రామ పెద్దలు, అదేవిధంగా ఆలయ కమిటీ సభ్యులు పెద్దలు సిద్ధు గారు, మన కూర సిద్ధప్ప గారు, మిగతా కమిటీ సభ్యులందరి ఏదైతే సూచనలు వారు ఏదైతే వాళ్ళకి ఆలోచన వచ్చిన విధంగా చూస్తూ ఉంటే మొట్టమొదటగా పెద్దలు మన భైంసాలోనే ప్రముఖ వైద్యులు అలేఖ్య హాస్పిటల్ MD పెద్దలు గాడే మహేష్ డాక్టర్ గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి గ్రామ పెద్దలకు ప్రతి ఒక్కరికి మరి శ్రావణ మాస పవిత్రమైన రోజుల్లో భాగంగా శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు చూస్తూ ఉంటే మరి ఇవాళ ప్లాస్టిక్ వాడడం అనేది ఎంత డేంజర్ అంటే ఇవాళ డాక్టర్ గారు వివరించి చెప్పారు. మనది మనకు చైతన్యం కావాలి. ఇవాళ మనం తింటున్నాం, ఏదో ప్లేటో తినేస్తున్నాం, పాడేస్తున్నాం. కానీ ఇవాళ మన దగ్గరనే చూస్తూ ఉంటే మనం ఇవాళ వేడి వేడి అన్నం, వేడి వేడి పప్పు, వేడి వేడి స్వీటు ఇవన్నీ ఆ ప్లేట్లో పెడుతున్నాం, వేసుకొని తింటున్నాం. ఆ ప్లేట్లలో ఉన్నటువంటి కెమికల్ అది తయారవుతున్నాయంటే ఏదో ఆకులో చెట్లతో కాదు, అది ఆకు, ఆ ప్లేటు అది కెమికల్తో తయారై కలర్లు. ఇవాళ మనందరికీ తెలుసు కలర్ అంటే ఒక కెమికల్ అవుతున్నారా లేదా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. దేనివల్ల? ఈ ప్లాస్టిక్ వల్ల. ఇవాళ ఇదే ప్లాస్టిక్ మనమందరము మరి ఏదైతే వాడకుండా నిషేధం చేస్తే ఇవాళ మనకి ఎంత మన ప్రాణాలు ఎంత మనకు బతికించినట్టు అవుతామా కామా? అదే విధంగా ఇవాళ మేము మన ఆలయ కమిటీ సభ్యులు, నేను మరి ఇతర పెద్దలందరూ కలిసి అయితే డాక్టర్ గారికి మేము వివరించాము, సార్ ఈ పరిస్థితులు గిట్లున్నాయంటే ప్రత్యేకంగా మొట్టమొదట ముందొచ్చిన వ్యక్తి అంటే డాక్టర్ సాబ్ ముందొచ్చి మీకోసం నేనేం చేయడానికైనా సిద్ధం, ఎందుకంటే నేను ఒక డాక్టర్, వృత్తిపరంగా నేను డాక్టర్, మీరు ఇలాంటి ఆలోచన చేస్తే తప్పకుండా మీకు సహకారం నాది ఉంటుందని ముందొచ్చి 200 ప్లేట్లు, నేనైతే డాక్టర్ సాబ్కు 100 ప్లేట్లు ఇస్తే సంతోషం అన్న డాక్టర్ సాబ్ వాస్తవంగా చెప్పిన, అన్న కూడా తెలుసు, అందరికి చెప్పిన 100 ప్లేట్లు ఇవ్వండి డాక్టర్ సాబ్ అంటే లే 100 కాదు, 100 సరిపోవు మీ ఊరుకు, మీ 200 ప్లేట్లు నేను ఇస్తా అని ముందట వచ్చినటువంటి మన డాక్టర్ గారు. ఎందుకు? మన కోసం కదా, ఇవాళ మన ప్రాణాల కోసమే తన చెప్తున్నట్టుగా. ఇవాళ మన బాధ్యత ఏంది? మనది మనకు చైతన్యం రావాలి. ఇవాళ మనం ఇవాళ చూస్తే నాకు ఆనందం అనిపిస్తున్నది. మన స్వతహాగా ఆ ప్లేట్లు తీసుకుంటున్నాం, కడుక్కుంటున్నాం, తింటున్నాం, మళ్ళా కడిగేస్తున్నాం. ఇట్లానే కంటిన్యూగా మనం ఇట్లనే కొనసాగిద్దామని ఈ సందర్భంగా మీ అందరినీ మనవి చేస్తా ఉన్నాం. ఇవాళ ఏదైతే ఇంత పెద్ద కార్యక్రమం ఇవాళ చెప్పగానే మన పెద్దలు డాక్టర్ మహేష్ గారు ఇవాళ మన మాట మన ఊరు కోసం విన్నాడంటే ఇవాళ అది ఇంచుమించు 18,000 20,000.